హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తికి మీరు గుర్తుకు లేరు అన్నట్టుగా, మీతో సంబంధం లేదు అనే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇది నిజమేనా? చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిని షఫల్ చేశానండి, ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ గురించి చూద్దామండి. Bottom of the deck 4 of wands వచ్చింది. పాజిటివ్ కార్డ్ వచ్చిందండి. మీకు సెలబ్రేషన్ అనేది రాబోతుంది ఆ వ్యక్తితోటే. చూద్దాము ఇంకా ఎనర్జీస్ ఎలా ఉన్నాయో. First one king of pentacle వచ్చింది. మీకోసం కూడా మీ వ్యక్తి అంటే అది వెయిటింగ్ అనేది చేస్తూ ఉన్నారండి, వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ ఆ వ్యక్తి ఏంటంటే వాళ్ళ యొక్క ఫ్యామిలీకి భయపడడం, లేదా తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీకి భయపడి ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కాక బ్యాక్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నారు. అసలు మీరెవరో పట్టనట్టుగా, మీతో ఏ సంబంధం లేదన్నట్టుగా, మీకు వారికి ఎలాంటి బంధుత్వం అనేది లేనట్టుగా మీ వ్యక్తి అయితే బిహేవ్ చేస్తూ ఉన్నారు. కానీ అదంతా నిజం కాదు. అంటే కొన్నిసార్ల ప్రేమ అనేది ఉంటుంది, కానీ దాన్ని దాచిపెట్టుకోవాల్సిన సిచ్యువేషన్ అనేది ఉంటుంది, ఎక్స్ప్రెస్ చేయలేని సిచ్యువేషన్ అనేది ఉంటుంది. మీ యొక్క వ్యక్తి ప్రవర్తన కూడా ఇప్పుడు ప్రజెంట్ అలాగే ఉంది. ఎందుకంటే థర్డ్ పార్టీ తన పైన 24/7 నిఘా అనేది పెట్టడం, అదే తన యొక్క ఫ్యామిలీ అయినా లేదా తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా చాలా బందోబస్తుగా మీ పర్సన్ పైన నిఘా అనేది పెట్టడం అయితే జరిగింది. అందువల్ల మీ వ్యక్తి ఎలా ప్రవర్తిస్తున్నారంటే, నాకు కనుక దేవుడు అనేవాళ్ళు ఉంటే నా పర్సన్ నా లైఫ్లోకి వస్తుంది, లేదంటే ఇలాగే నేనేం చేయలేను నా చేతిలో. అంటే ఈ వ్యక్తి ఏంటంటే ఒక శక్తిహీనుడిగా మారిపోయినట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. తన కంట్రోల్లో ఏది లేదు. అంటే ఈ వ్యక్తి ఏం చేశారంటే తన జీవితాన్ని వేరే వాళ్ళ చేతిలో పెట్టడం వల్ల మీకు ఇలాంటి సిచ్యువేషన్ రావడం అయితే జరిగింది. తను మీ యొక్క ఫోన్ నెంబర్ కూడా మీరు కాల్ చేసినా కూడా ఆ పర్సను మాట్లాడి రిసీవ్ చేసుకునే సిచ్యువేషన్లో లేరు. లేదంటే మీరు చేయగానే బ్లాక్లో పెట్టడం, లేదంటే వాట్సాప్ అన్బ్లాక్ చేయడం, ఇవన్నీ కూడా తరచుగా మీకు జరుగుతూ ఉన్నాయండి. ఇలా చేస్తూ ఉన్నారు, చాలా ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నారు. తన నుంచి మీకు సరి అయిన రెస్పాన్సిబిలిటీ అనేది, రెస్పాన్స్ అనేది రాక మీరు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో కూడా మీకు అర్థం కావడం లేదు. ఏం చేస్తే బాగుంటుంది, ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేకుండా ఇలా ప్రవర్తిస్తున్నారు, అసలు ఈ బంధంలో నేను ఉన్నానా లేనా, ఏంటి నా పాత్ర ఏంటి అని మీరు ఒక దిక్కుతోచని స్థితిలో అయితే మీరైతే ఉండడం అయితే జరుగుతుంది. కానీ మీకు కూడా ఆ వ్యక్తితోటి రీయూనియన్ జరగాలని ఉంది. ఇద్దరికిద్దరు కూడా చాలా ప్రేమించుకుంటున్నారు. దూరంగా ఉన్నా కూడా ఆమె యొక్క శరీరాలు అనేటివి దూరంగా ఉండొచ్చు, కానీ మీకు మాత్రం చాలా ప్రేమ ఉండడం అయితే జరిగింది. మీకు మీ వ్యక్తి పైన, మీ వ్యక్తికి మీ పైన ఇద్దరికైతే ఉంది. కానీ మీకు ఉన్న మీరు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు, కానీ తాను ఎక్స్ప్రెస్ అనేది చేయడం లేదు. అందువల్ల కూడా ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ బంధం అనేది ఉందా తెగిపోయిందా అని ఒక దిక్కుతోచని స్థితిలో మీరైతే ఉన్నారండి. అక్కడ మీ వ్యక్తి ఉంటున్న దగ్గర తనతోటి ఎప్పుడు కూడా ఉన్న వాళ్ళు గొడవ పెట్టుకోవడము, అంత బాగా అయితే రిలేషన్ అయితే లేదు. మీ ఇద్దరు కూడా విడిపోయి అయితే ఎగ్జాక్ట్లీగా 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్లో కూడా మీకు ఎలాంటి కమ్యూనికేషన్ అనేది లేదు. ఎప్పుడు మీ వ్యక్తి తరపున ఉన్న వాళ్ళు మీకు స్టేటస్ చూపెట్టడం, మీకు మనీ వైజ్గా లో అని, లేదా క్యాస్ట్ గురించి దెప్పిపొడవడం ఇలా జరుగుతూ ఉన్నాయన్నమాట. దీనివల్ల మీరిద్దరు సెపరేషన్లో ఉండడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఎలా చేస్తే ఎండ్ అవుతుంది, మా బంధం అనేది ఎలా మేము కలుస్తాము అని మీరు కూడా ఆ వ్యక్తి పైన హోప్స్ అనేటివి అయితే వదిలిపెట్టుకున్నారు. బట్ కానీ మీకు ఇద్దరికి కూడా రీయూనియన్ అనేది అయితే జరుగుతుంది. అది అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతుంది. అసలు మాకు జరుగుతుందనే హోప్ కూడా మీకైతే లేదండి. ఎందుకంటే అంత పెద్ద టవర్ మూమెంట్లు అనేటివి మీ లైఫ్లో జరిగినాయి. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ మీ యొక్క పర్సన్ మీకు సంబంధం లేనట్టుగా బిహేవ్ చేస్తూ ఉన్నట్టుగా ఉన్నా కూడా తన ఫ్యామిలీలో మీ టాపిక్ తీసుకొస్తూ ఉన్నారు, మిమ్మల్ని గుర్తుకు తెస్తూ ఉన్నారు, ఏం చేస్తే బాగుంటుంది ఫర్దర్ స్టెప్ అనేసి. ఎందుకంటే వాళ్ళు డిలే చేశారనమాట. డిలే చేయడము, నానబెట్టడం లాగా చేశారు. ఏం చేస్తుంది అంటే ఇప్పుడు నానబెట్టిన విత్తనాలు అవి ఇటు విత్తనాలు కావు, అటు మొలకొచ్చే చెట్లు కావు, వృక్షాలు కావు, అలాగే ఉంటావు. దానివల్ల నో యూజ్ అనే పర్పస్లో మీదైతే ఉండడం అయితే జరిగింది రిలేషను. ఇలా ఉండడం వల్ల ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఆ వ్యక్తి అయితే ఉన్నారు. ఇప్పుడు తను ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే చాలా బర్డెన్గా తనకు ఎదుటి వాళ్ళనే మాటలని ఎలా రిసీవ్ చేసుకోవాలో అర్థం కాక ఒక దిక్కుతోచని స్థితిలో మీ వ్యక్తి అయితే ఉన్నారు. ఇప్పుడు తను ఎవరి దగ్గర అయితే ఉంటున్నారో వాళ్ళ దగ్గర కూడా తను హ్యాపీగా అయితే లేరు. బర్డెన్గా లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. మీ పైన అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. మీకే లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం అయితే ఉంది. కానీ అది ఎక్స్ప్రెస్ చేయలేని సిచ్యువేషను, తన ప్రేమను వ్యక్తం చేయలేని సిచ్యువేషను, వాళ్ళను ఒప్పించి మెప్పించి అంత కెపాసిటీ లేని పర్సన్. ఇలాంటప్పుడు మాకెందుకు మా లైఫ్లోకి రావడం, మాకెందుకు కమిట్మెంట్ ఇస్తా అని చెప్పడం అని మీరు అనుకోవచ్చు. కానీ ఏంటంటే అప్పుడు ఆ వ్యక్తికి నేను ధైర్యం చేయగలుగుతాను అని తనకు మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల అలా అనిపించింది. కానీ తన యొక్క ఫ్యామిలీ చేసే వింత బిహేవియర్ వల్ల ఇప్పుడు తనకేంటంటే ఏం చేయాలో అర్థం కావడం లేదు. తన పైన తనకి కూడా కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటివి తగ్గిపోయినాయి. కాబట్టి ఆ పర్సన్ ఏం చేస్తూ ఉన్నారంటే తను ఏం డెసిషన్ తీసుకోలేకనే పూర్తిగా మీతోటి ఎలాంటి రిలేషన్ అనేది లేదు, సంబంధం లేదు, తెగిపోయింది అనే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అంటే తను ఇప్పుడు ఎలా బిహేవ్ చేస్తూ ఉన్నారంటే ఇలా చేయడం వల్ల మీరు హోప్స్ అనేటివి వదిలిపెట్టేసుకుంటారు, మీ లైఫ్ మీరు చూజ్ చేసుకుంటారు అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. కొంచెం పాజిటివ్ ఇంటెన్షన్సే ఉన్నాయండి తనకి. మీ దగ్గరికి రావాలి అనే ఒక, అంటే తను ఇప్పుడు ఒక మాస్కులిన్ ఎనర్జీలో ఉన్నారు. ఏం చేయాలో అని దూరంగా ఉండి కూడా మిమ్మల్ని చూస్తూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలా అని కొంచెం కొంచెం స్టెప్పులు అయితే తన మైండ్లో ఉన్నాయి. పాజిటివ్గానే ఉన్నారు మీ పైన, నెగిటివ్గా అయితే లేరు, నెగిటివ్ మైండ్ సెట్ తోటి. కానీ తన ఫ్యామిలీకి తను సమాధానం చెప్పి తను మిమ్మల్ని వాళ్ళు నిందిస్తారు, ఏదో ఒక దాని పరంగా అవమానిస్తారు. ఏం చేయాలో అర్థం కాక తను బ్యాక్ స్టెప్ అయితే వేస్తూ ఉన్నారు. తనకైతే గుర్తుకొస్తున్నారు. కానీ మీ వాళ్ళ ముందు ఈ వ్యక్తి మీ గురించి ఎక్స్ప్లెనేషన్ చేయాలన్నా, మాట్లాడాలన్నా, మీ టాపిక్ తీసుకురావాలన్నా ఈ పర్సన్ అయితే ఆ లోపల భయం అనేది పెట్టుకొని మీరెవరో సంబంధం లేనట్టుగా మీ వ్యక్తి అయితే బిహేవ్ చేస్తూ ఉన్నారు. కానీ మీ ఆలోచనలతోటి ఆ వ్యక్తి అయితే డైలీ జీవితం అనేది ముందుకైతే వెళుతూ ఉంటుంది. తను ఎక్కడికి వెళ్ళినా మీకు సంబంధించిన థాట్స్ ఎవరిని చూసినా మీలాగా అనిపించడం అయితే తనకైతే జరుగుతుంది. కానీ తన ఫ్యామిలీకి సంజాయిషి చెప్పుకోలేక ఈ పర్సన్ అయితే వెనకడుగైతే వేస్తూ ఉన్నారండి. డెత్ కార్డు రావడం అనేది జరిగింది. మీ మధ్యలో ఉన్న ఇప్పుడు ఈ సంబంధం లేనట్లుగా ఉండే ఈ సిచ్యువేషన్ అయితే ఎండ్ అయితే కాబోతుంది. మళ్ళీ మీ ఇద్దరి రిలేషన్ అనేది రీబర్త్ అవుతుంది. మళ్ళీ తిరిగి కలుసుకోబోతూ ఉన్నారు. అది కూడా త్వరలో జరుగుతుందండి. చాలా టైం అయితే పట్టదు. 100% మీకు మీ వ్యక్తికి అయితే రీయూనియన్ అయితే జరుగుతుంది. కొందరికైతే 48 అవర్స్ లోపు కూడా కాల్స్ వచ్చే సూచనలు అయితే ఉన్నాయండి. చాలా ఫాస్ట్గా వచ్చే ఉద్దేశం ఉంది.
తను హిడెన్గా దాచిపెట్టుకుంటూ ఉన్నారు. మీతోటి ఉంటేనే మీ పర్సన్కి లైఫ్లో సక్సెస్ అనేది వస్తుంది. తను డైలీ కాన్ఫిడెన్స్ అనేది పొడగొట్టుకొని తనపైన తాను ఆత్మవిశ్వాసం లేని వ్యక్తిగా ఈ పర్సన్ అయితే తన జీవితం అనేది కొనసాగిస్తూ ఉన్నారు. తన చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా నెగిటివ్ పీపుల్, తన ఫ్యామిలీ అయినా, ఫ్రెండ్స్ అయినా, కొలీగ్స్ అయినా, తను ఏదైనా వర్క్ ప్లేసెస్లో ఉన్న వాళ్ళతోటి కూడా ఈ పర్సన్ అయితే అంతగా కొలాబరేట్ అయితే ఉండడం లేదండి. ఇలాంటి మైండ్ సెట్ తోటి మీ వ్యక్తి అయితే ఉంటూ ఉన్నారు. హెరోపెంట్ ఎనర్జీ వచ్చింది. తను దేవుడిని వేడుకుంటూ ఉన్నారనమాట. నేను ఇలా మూర్ఖంగా బిహేవ్ చేస్తూ ఉన్నాను, నా ఇంటెన్షన్స్ నా పర్సన్స్కి తెలుస్తాయా, నేను నిజంగానే తనను మర్చిపోయానని అనుకుంటుందా, లేదా నాతో సంబంధం ఎండ్ అయినట్టు నేను బిహేవ్ చేస్తున్నాను, ఇది నిజం కాదు, నేను నిజం చెప్పే అంత ధైర్యం లేని సిచ్యువేషన్లో నేను ఉన్నాను, ఎందుకంటే నా ఫ్యామిలీని ఎదిరిస్తే నేను అందులో చోటు అనేది కోరుకుంటున్నాను, వాళ్ళు నన్ను సింగిల్గా చేసేస్తారు అని కూడా మీ పర్సన్ అయితే భయపడుతూ ఉన్నారండి. ఆ భయం వల్లనే బ్యాక్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నారు. దేవుడిని అయితే వేడుకుంటున్నారు. తను చాలా గర్వంగా కూడా కనిపిస్తూ ఉన్నాను నేను, అంటే ఇతరులు చూడ్డానికి నువ్వు లేకున్నా కూడా నేను హ్యాపీగానే ఉన్నాను అనే విధంగా నేను షో ఆఫ్ చేస్తున్నాను, బట్ నేను అలా లేను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ కూడా చేయాలని కూడా అనుకుంటూ ఉన్నారు. End of the card star card అయితే రావడం అయితే జరిగింది. మీరు వారి దృష్టిలో ఒక స్టార్ లాంటి పర్సను అని కూడా అనుకుంటూ ఉన్నారు. మీరు తను దూరమైనా కానీ మీ లైఫ్లో మీరు హ్యాపీగానే ఉంటూ ఉన్నారు. మీకు ఇప్పటికిప్పుడు ఆ పర్సన్ వద్దనుకుంటే మీ లైఫ్లోకి కూడా అతనికి ఎలాగానే మీకు చాలా ఆప్షన్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది అని కూడా ఆ వ్యక్తికి అయితే తెలుసు. మీ యొక్క కెపాసిటీ, క్యాపబిలిటీ, స్ట్రెంగ్త్ అనేది తను ఇప్పుడు ఏం చేయలేకనే డిలేస్ అయితే చేస్తూ ఉన్నాను, కానీ నేను నిన్ను మర్చిపోయాను అని అనుకునేది మాత్రం అబద్ధము. నేను 24x7 నీ గురించే థింక్ చేస్తూ ఉన్నాను. నేనైతే ఎలాంటి బ్యాడ్ రిలేషన్లోకి కూడా నేను వెళ్ళలేదు, నాకు మెయిన్గా ఫ్యామిలీ ఇబ్బంది పెడుతుంది అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఈ పాయింట్స్ ఎవరివో వాళ్ళు మాత్రమే రిసీవ్ అయితే చేయండి. తను నేను హోల్డ్ చేయబడి ఉన్నాను, నేను ఒక మాస్క్ కట్టుకొని ఉన్నాను, నేను డబుల్ ఫేస్ అనేది వేసుకొని నటిస్తూ ఉన్నాను, నేను ఏం చేయలేని సిచ్యువేషన్లో ఉన్నాను, కానీ నువ్వు నా కోసం ఎదురు చూస్తూ ఉన్నావని తెలుసు, అయినా కూడా నేను ఒక స్టెప్ తీసుకోలేని ఒక దౌర్భాగ్యపు స్థితిలో నేను ఉన్నానని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. లెటర్ వైజ్ ఏమో డబ్ల్యూ లెటర్ అండి, P letter, T letter, X letter, G letter, N letter, A letter, V letter, E letter, O letter, L letter, F letter, C letter ఇవి రావడం అయితే జరిగింది. బి లెటర్ కూడా వచ్చిందండి. B letter. రాశుల పరంగా చూసినట్లయితే ఏ ఏ రాశులు వస్తాయో చూద్దామండి. మిథున రాశి, వృషభ రాశి, కుంభరాశి, వృశ్చిక రాశి, మకర రాశి, మీనరాశి, మేషరాశి, కన్యారాశి, ధనస్సు రాశి. తన నుంచి మీకు ప్రపోజల్స్ వస్తే కూడా ఎన్ని వారాల్లో వస్తుంది, ఏ నెలలో వస్తుందో కూడా చూద్దామండి. January, December, April 3 weeks, July, October, February 2 weeks. ఇంత పీరియడ్లో అయితే చూపిస్తుందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాము ఏ డేట్ ఆఫ్ బర్త్లు వస్తాయి అనేసి. 26, 3, 11, 29, 8, 7, 14, 19, 24, 22, 12, 4, 2, 23, 28, 13 ఇవైతే వచ్చాయి. మీకు ఏంజిల్స్ ఏం మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దామండి. కొన్ని పనులు మీరు చేయకుండా బ్యాక్ స్టెప్ వేసి వెనకాల ఉండడమే బెటరు. ఇప్పటికిప్పుడైతే నిర్ణయం తీసుకోకండి, నో అని వచ్చిందండి. కొన్ని స్లోగానే ఉంచండి, స్పీడప్ కాకండి. బీ యాక్టివ్ అని వచ్చిందండి. మీరు డల్గా ఉంటున్నారంట, మీరు అలా ఉండకండి, యాక్టివ్గా ఉండండి అని మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయండి. ట్రస్ట్, కొన్ని పరిస్థితులను నమ్మండి అని కూడా వచ్చేసింది యూనివర్స్. అంటే మీ పర్సన్ ద్రోహం చేయడం వల్ల కూడా మీరు ఎవరిని నమ్మలేకపోతూ ఉన్నారు కదా. కొన్ని సిచ్యువేషన్స్కి అయితే కాంప్రమైజ్ అయ్యి ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Ask for help from others. మీకు అవసరము ఉన్న ప్రశ్నలకి పెద్దలను అడిగి సమాధానం అయితే తెలుసుకోండి, మీకు తెలిసిన వాళ్ళని అడిగి సమాధానాలు తెలుసుకోండి అని కూడా యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వస్తుంది. ఆస్క్ your angels అని వచ్చిందండి. మీ పితృదేవతలకు కూడా మీరు వాళ్ళని సాటిస్ఫై చేయడానికి వాళ్ళకి మొక్కడం లేదా ఏదన్నా పెట్టడం, మీరు తిన్నప్పుడు అంటే ఫస్ట్ ముద్ద అనేది వాళ్ళకి పెట్టడం అనేది చేయండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయండి.
అన్లైక్లీ, మీ లైఫ్లో ఏదో అరుదైన సంఘటన జరగబోతుందని కూడా మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వచ్చాయండి. సక్సెస్, మీ లైఫ్లోకి సక్సెస్ అనేది కూడా రాబోతుంది. ఈ 30 to 40% మీకు రెజినేట్ అయిన పాయింట్సే రిసీవ్ అయితే చేసుకోండి. రెజినేట్ కాని వాళ్ళు కాని పాయింట్స్ లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.